విధ్వంసంపై మౌనమేలా రాహుల్ గాంధీ, నువ్వు మాట్లాడాలి. ఇప్పుడు మీ సోదరి ప్రియాంక గాంధీ మాట్లాడాలి. మేము తెలంగాణకు కావలిదారులం, మేము తెలంగాణలో కన్నీరు పెడితే మాకు అక్కడ గుండె బరువెక్కుతుంది అని చెప్పింది కదా. ఇప్పుడు మాట్లాడాలి రాహుల్ గాంధీ, నీ సోదరి ప్రియాంక గాంధీ. దొంగల్లా అర్ధరాత్రి అర్ధరాత్రి చెట్లు ఎందుకు నరుకుతున్నారు? బాలీవుడ్ నటి రీచా చెద్దా సూటి ప్రశ్న. స్వార్థాన్ని నరకండి, చెట్లను కాదు. శ్రీలీల శ్రీలీల కూడా మాట్లాడింది. నా హృదయం ముక్కలైంది rashmika mandanna. కోర్టును ధిక్కరిస్తారా రేణు దేశాయ్. నిన్న ఒక్కొక్కరు ఆఖరికి రష్మి గౌతమి, జబర్దస్త్ యాంకరు రష్మి గౌతమి, ప్రకాష్ రాజు, కార్టూనిస్టు ధ్రువ రాటి, ఇట్లా సామాజిక కార్యకర్తలు, జర్నలిస్టులు, యాంకర్లు, హీరోయిన్లు, హీరోలు, ఆఖరికి ఉపాసన ఉపాసన భర్త రామ్ చరణ్, రామ్ చరణ్ రామ్ చరణ్ భార్య ఉపాసన కూడా ఈ విషయం మీద స్పందించిండ్రు. కాబట్టి HCU అనేది అది ఒక అద్భుతమైన యూనివర్సిటీ. దాని జోలికి పోకుండా దాన్ని ఇంకెట్లా డెవలప్ చేయాలనేది కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చి ఆలోచన చేయి. ఉన్న భూములను అమ్మకం మింగుతాం అంటే ఎట్లా కుదరది. ఎవరు కూడా ఓపిక పట్టరు ఆ విషయంలో. డ్యాన్సులు వేసే వాళ్ళు మేకప్లు వేసుకొని డ్యాన్సులు వేసే వాళ్ళకు కూడా అది ఎంతటి పచ్చటి అడవి, దాన్ని చెరబడితే ఎట్లా అని ఈ రంగులేసుకొని మన ముందట ఎగిరి ఆడిపాడే వాళ్ళకు కూడా అర్థమైంది ఆ వేదన. నీకు అర్థం కాలేదా? రేణు దేశాయ్ గారు, పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య, ఒక తల్లిలా చెప్తున్నా ఆ పిల్లల జోలికి పోకండి అని వేదనతో ఒక వీడియో చేసింది. నిన్న మన దాంట్లోనే వేసినాం. కాబట్టి revanth reddy గారు దుశ్చర్యలకు పోకు, దుస్సాహసానికి పోకు. ప్రతిసారి నీదే ఉండదు రోజు. ఓ రోజు నీది ఉంటుంది, ఓ రోజు మాది ఉంటుంది. ఐదు సంవత్సరాలు నీకు ఇచ్చినాం, ఉపయోగించుకో, అభివృద్ధి చేయి, అందరినీ సంతోషపెట్టు. కానీ నీ చేతిలో బడుతుంది, వీళ్ళకు ఈపులు చూపెడతాను అని కొట్టుకుంటా పోతే దిగినాక ఏమవుతుందో చూస్తారు మీరు.